దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. అయితే L and T technology, Shriram finance, I R B infra షేర్లు లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ఇక doctor Reddy's labs, Kotak Mahindra, Tata Motors షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. రైట్, ఈ రోజు మార్కెట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి, నష్టాలు ప్రారంభమైంది, ఏ విధంగా క్లోజ్ అయిద్దో తెలుసుకునేందుకు మనతో పాటు బిజినెస్ అనలిస్ట్ వివికే ప్రసాద్ గారు, అదేవిధంగా రాజేంద్ర గారు ఉన్నారు. అడుగుదాం మరిన్ని వివరాలు. వివికే ప్రసాద్ గారు, good morning sir.
Good morning అమ్మా.
రైట్, చూసుకుంటే వీక్లీ ఆప్షన్స్ అనేది ఇరవై మూడు వేల పాయింట్స్ దాటలేకపోయాయి. సో ఇలాంటి పరిస్థితిలో నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ దిశ ఎలా ఉండవచ్చు అంటారు ఈ ప్రస్తుతం?
అది యాక్చువల్గా that question should be more towards Rajendra అమ్మా, ఎందుకంటే టెక్నికల్స్ నేను మాట్లాడను, ట్రేడింగ్ గురించి నాకు ఐడియా ఉండదు. సో రాజేంద్ర గారు ప్రాబ్లీ you can answer.
Yes Rajendra గారు.
సో యా, మార్కెట్ బేసికలీ మనం చూస్తే అంటే నిన్న ఎక్స్పైరీ అయింది మీరు అన్నట్టు. So twenty two thousand nine hundred దగ్గరే టోటలీ స్మార్ట్ మనీ ప్లే చేయడం చూసాం. సో గత ఐదు రోజులుగా మనం చార్టికల్ చూస్తే కనుక twenty two thousand seven hundred నుంచి twenty two thousand nine hundred మధ్యలో ట్రేడ్ అవుతుంది, ఒక సెవెంటీ ఎయిటీ పాయింట్స్ అబరేషన్ తోటి. ఇన్ఫాక్ట్ మనకి ఈ రోజు Dow four hundred four fifty points పడినా కూడా మన దగ్గర అంత వీక్నెస్ అనేది ఎగ్జిబిట్ అవ్వలేదు. ఎందుకంటే ట్వంటీ టూ ఎయిట్ ఫిఫ్టీ దగ్గర ఓపెన్ అయిన నిఫ్టీ ఆల్రెడీ ఒక సెవెంటీ పాయింట్స్ రికవర్ కూడా అయిపోవటం చూసాం. సో ఈ నేపథ్యంలో ప్రాబ్లీ I think మనం డీకపుల్ అయినట్టు ఒక ఇండికేషన్ ఇస్తుంది షార్ట్ టర్మ్ లో, because డౌ తోటి మనం రియాక్ట్ అవ్వలేదు కాబట్టి maybe twenty two seven hundred అనేది ఒక కీ సపోర్ట్ ఇప్పటి కూడా ఉండే ఛాన్స్ ఉంది. బట్ అగైన్ రెసిస్టెంట్ పాయింట్ కూడా ట్వంటీ త్రీ వన్ ఫిఫ్టీ దగ్గర ఉంటుంది, which is twenty day moving average. So all in all twenty two seven నుంచి ట్వంటీ త్రీ టూ మధ్యలో మార్కెట్ కదలాడే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ రోజు ఎక్కడ క్లోజ్ అవుతుంది అంటే కనుక it all depends, like you know again globe market ఒకవేళ వీక్నెస్ ఎక్స్పెక్ట్ చేస్తే కొద్దిగా కరెక్షన్ రావచ్చు. అదర్వైజ్ ఒక స్టడీ క్లోజింగ్ ఉండే ఛాన్సెస్ మనకి ఎక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే వీక్లీ డే క్లోజింగ్ కూడా కాబట్టి ఒక గ్రీన్ బార్ అంటే ట్వంటీ టూ నైన్ హండ్రెడ్ పైనే క్లోజ్ అయ్యే ఛాన్సెస్ మనకు కనిపిస్తుంది. వేరాస్ బ్యాంక్ నిఫ్టీ సిమిలర్లీ మనకి కంపేర్ టు నిఫ్టీ చాలా చాలా స్ట్రెంత్ ఎక్స్పెక్ట్ చేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రీవియస్ స్వింగ్ లో forty seven eight hundred and మొన్నటి లో is forty eight thousand five hundred. So ఒక హయ్యర్ లోస్ ఫార్మేషన్ జరుగుతుంది కాబట్టి మేబీ బ్యాంక్ నిఫ్టీ ఇక్కడే కొంచెం లాంగ్ పొజిషన్స్ క్రియేట్ చేయొచ్చు forty nine thousand two hundred దగ్గర. Probably forty eight five hundred వస్తే కనుక సెకండ్ ప్రైస్ పాయింట్ లో one should try to buy and fifty one thirty దాకా అప్ సైడ్ వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది. సో ఇంకో థౌసండ్ పాయింట్స్ అప్ ఉంది కాబట్టి bank Nifty two price points లో కొనే ఛాన్స్ కొనే ఆపర్చునిటీ మనకి ఈ టైంలో ఇస్తుందని చెప్పుకోవచ్చు.
రైట్, కాలర్ ఉన్నారండి. మణికంఠ గారు, మీ డౌట్ ఏంటో అడగండి. దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, ఏ స్టాక్ గురించి?
Good morning madam.
Good morning sir.
Godrej Industries గురించి తెలుసుకుంటాను సార్. నేను షార్ట్ టర్మ్ కోసం అని చెప్పి థౌసండ్ ట్వంటీ దగ్గర తీసుకున్నాను. రాజేంద్ర సార్ అడుగుతున్నాను. గోద్రేజ్ ఇండస్ట్రీస్ షార్ట్ టర్మ్ కోసం తీసుకున్నాను సార్. అప్ సైడ్ టార్గెట్ కానీ స్టాప్ లాస్ కానీ ఎక్కడ పెట్టుకోవచ్చు చెప్పండి గోద్రేజ్ ఇండస్ట్రీస్.
స్టాక్ ఏదండి?
Godrej Industries sir.
లేదండి, voice clear.
Godrej Industries,
T V ఆపాలి.
Godrej అంటే sir.
Godrej
Godrej Industries sir.
Godrej Industries, okay.
అవును సార్, థౌజండ్ ట్వంటీ ఎయిట్ దగ్గర తీసుకున్నాను.
Yeah, short term కి అయితే definitely stop loss you should keep అండి. ఎందుకంటే గోద్రేజ్ ఇండస్ట్రీస్ మీరు చూస్తే కనుక పుల్ బ్యాక్ తర్వాత తీసుకున్నారు మీరు. So thousand twenty two current market price ఉంది. లాస్ట్ ఫోర్ డేస్ లోనే సెవెన్ సిక్స్టీ సిక్స్ నుంచి థౌసండ్ ట్వంటీ టూ దగ్గర ఆ, రావటం చూసాం ఫోర్ సెషన్స్ లోనే. సో ఇలాంటప్పుడు షార్ట్ టర్మ్ కి it's not worth అండి. ఎందుకంటే రిస్క్ టు రివార్డ్ కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఒక అప్ సైడ్ వెళ్ళింది అంటే కనుక మేబీ థౌసండ్ ఎయిటీ నుంచి లెవెన్ హండ్రెడ్ మధ్యలో ఒక కీ రెసిస్టెన్స్ ఉంది షార్ట్ టర్మ్ లో. బట్ అగైన్ సపోర్ట్ పాయింట్ చూస్తే కనుక అరౌండ్ ఎయిట్ నైన్టీ సెవెన్ దగ్గరే ఉంది. సో ఇలాంటి టైంలో you should have compulsory stop loss అండి. ఒకవేళ మీరు కాన్ఫిడెంట్ ఉంటే కనుక మేబీ నైన్ ఫిఫ్టీ ఫోర్ ఏదైతే two hundred day moving average ఉందో అది స్టాప్ లాస్ పెట్టుకోమని సజెస్ట్ చేస్తాను. And ten eighty and eleven ten ఇది దీన్ని మనం సప్లై జోన్ అంటాం ఇమీడియట్ గా. సో అక్కడ you should try to exit. In fact currently ten thirty five దగ్గర ఉంది, నైన్ సెవెంటీ సిక్స్ లో కూడా హిట్ అవుట్ అని చేసాం. సో స్ట్రిక్ట్ స్టాప్ లాస్ తోటి you should hold on అండి. But thousand eighty and eleven ten మధ్యలో you should try to exit.
Right, మరో కాల్ ఉన్నారండి. సూర్యప్రతాప్ గారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
Good morning sir. నా దగ్గర టూ Stocks ఉన్నాయి.
Good morning.
జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్ నైన్టీ దగ్గర ఫైవ్ హండ్రెడ్ షేర్స్ ఉన్నాయండి. మదర్సన్ ఇంటర్నేషనల్ వన్ ఎయిటీ దగ్గర వన్ ఫిఫ్టీ షేర్స్ ఉన్నాయండి.
Motherson Sumi అండి, మదర్సన్ వైరింగ్?
మదర్సన్ ఇంటర్నేషనల్ అండి.
ఓకే. జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్ చూస్తేనేమో నా అంచనా ప్రకారం అయితే ఇప్పుడు యాక్చువల్ గా ఉంచుకోవడానికి అర్హత లేని కంపెనీ అండి. ఎందుకంటే మీరు స్క్రీన్ మీద నేను చూపిస్తున్న డేటానే కనుక చూస్తే నో గ్రోత్, అంటే ఈ కంపెనీలో గ్రోత్ లేదు. ఎందుకు లేదు అని చెప్తున్నానంటే ఊరికే నాకు తోచిందో చెప్పడం కాదు, ఎదురుగా మీ అంకెలు కనపడుతున్నాయి చూడండి. ఈ కంపెనీకి నెట్ ప్రాఫిట్ ఏమైనా ఉందా అని చూస్తే నెట్ ప్రాఫిట్ లేదు, ఎంతసేపు లాసే, లాసు కొద్దిగా ఎక్కువ కొద్దిగా తక్కువ. ఎంత లాసుల్లో ఉన్న కంపెనీ మనం కొనుక్కోవటానికి అవకాశం ఎందుకు ఉంటది అంటే మీరు ఆశలు, ఆశల మీద ఆశలు, ఆ ఆశల మీద ఆశలు కూడా పెట్టుకుంటేనే ఇటువంటి కంపెనీ కొనాలి. అందువల్ల ఫండమెంటల్ గా ఆలోచిస్తే జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్ ఖచ్చితంగా పూచిక పుల్ల కూడా దాని మీద పెట్టడానికి నా లెక్క ప్రకారం వర్తలేదు. టెక్నికల్ గా వ్యూ ఏమన్నా రాజేంద్ర గారు చెప్తే బాగుంటుంది.
యా, ప్రాబ్లీ మీరు అన్నట్టు చాలా లో ట్రేడ్ అవుతున్న స్టాక్ అండి. సో ఈ స్టేజ్ లో మనం చూస్తే కనుక ప్రాబ్లీ ఆల్మోస్ట్ అండ్ top of the hill కొన్నారు. నైన్టీ రూపీస్ అంటే హండ్రెడ్ అండ్ టూ నుంచి కరెక్ట్ అవుతూ కిందకు వస్తుంది. బట్ దీనిలో గుడ్ థింగ్ ఏంటంటే జూలై లో లాస్ట్ ఇయర్ ఎలక్షన్ అప్పుడు లో ఏదైతే ఫామ్ అయిందో సెవెంటీ దగ్గర ఒక మేజర్ సపోర్ట్ ఉంది. సో మీరు అన్నట్టు ఆ, ఈ మంత్ సిక్స్టీ ఎయిట్ కూడా కిందకి రావటం చేసాం. పుల్ బ్యాక్స్ లో డెఫినెట్లీ సెల్ చేయాల్సిన కైండ్ ఆఫ్ స్టాక్. ఎందుకంటే లాంగ్ టర్మ్ మూవింగ్ యావరేజ్ అయితే ఉందో two hundred day moving average దాని కింద ట్రేడ్ అవుతుంది. In case eighty eighty one అలా వచ్చింది అంటే కనుక పుల్ బ్యాక్ లో మేబీ అక్కడ లాస్ అనేది బుక్ చేసుకొని బెటర్ స్టాక్ వెళ్తే it's a good idea అని టెక్నికల్లీ అనిపిస్తుంది జిఎంఆర్ ఎయిర్పోర్ట్ లో.
రైట్, కాల్ ఉన్నారు, మాట్లాడదామండి. రామ్మోహన్ రెడ్డి గారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నమస్తే సార్ మేడం.
చెప్పండి sir.
Sir, Union Commerce, Waaree Energy madam.
ఏ- ఏం కంపెనీ అండి?
Uni e commerce,
Uni e commerce.
U N I e commerce.
Rajendra గారు, Rajendra గారు మీరు ట్రాక్ చేస్తున్నారా?
Yeah, Unicommerce probably I think one twenty one దగ్గర ట్రేడ్ అవుతున్న స్టాక్ అండి. సో ఇది I think new listed అనిపిస్తుంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ లో లిస్ట్ అయిన stock two hundred and fifty rupees నుంచి వన్ ట్వంటీ దాకా కరెక్ట్ అవటం చూసాం. So most of the stocks ఇదే జరుగుతుందండి. ఎక్కడైతే ఐపీఓస్ వచ్చాయో లైక్ ఓలా ఎలక్ట్రిక్ లాంటి స్టాక్స్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ హాఫ్ అయ్యాయి లిస్ట్ అయిన కాడి నుంచి. సో అదే నేచర్ లో ఇది కూడా వెళ్తుంది. సో దీనిలో చెప్తా కూడా ఏం లేదండి, it's falling sword అంటాం ఇలాంటి స్టాక్స్ ని. అండ్ ప్రీవియస్ హిస్టరీ కూడా లేదు కాబట్టి I think కిందకి ఎంత ఎంత ఉంది అనేది it's open to you know charts అనమాట యాక్చువల్లీ. సో మనం ఇక్కడ చేయాల్సింది ఏంటంటే పుల్ బ్యాక్ ఎక్కడ దాకా వస్తుందని చూసుకోవాలి. సో ఆల్రెడీ స్టాక్ మనకి లో నుంచి చూస్తే హండ్రెడ్ అండ్ థర్టీన్ నుంచి వన్ ట్వంటీ టూ దాకా పుల్ బ్యాక్ వచ్చింది. In case maybe mid caps లో ఒక మంచి ర్యాలీ వచ్చింది అంటే కనుక ప్రాబ్లీ వన్ థర్టీ నుంచి వన్ సిక్స్టీ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంది. సో అంతకుమించి ఈ స్టాక్ లో highness I mean high వెళ్తే ప్యాటర్న్ అయితే కనపట్లేదు చార్ట్స్ లో. సో ఇన్ కేస్ మీరు స్ట్రక్ అయి ఉంటే కనుక హైలో కొని ఉంటే కనుక one sixty to one eighty మధ్యలో I think you should book losses and fresh buy అయితే డెఫినెట్లీ ఏ బిగ్ నో అని చెప్పొచ్చు యూని ఈ కామర్స్ కి.
రైట్ రైట్ రాజేంద్ర గారు, గత నాలుగు రోజులుగా చూసుకుంటే మన ఇండియన్ మార్కెట్స్ చూస్తే కన్సాలిడేషన్ జరుగుతుంది కదా. సో ఈ రోజు వీకెండ్ అంటే ఫ్రైడే ఈ రోజు, సో ఏమైనా ట్రెండింగ్ మార్కెట్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
సేమ్ ప్యాటర్న్ ఉందండి ఇప్పుడు కూడా. అఫ్ కోర్స్ మనకి నిన్న డౌ పడ్డాక ఒక ninety points as of now కొద్దిగా డౌన్ గా ట్రేడ్ అవుతున్న మార్కెట్ ఇది. సో బేసికలీ ట్రెండ్ రివర్సల్ అవ్వాలంటే కీ లెవెల్స్ అనేది కట్ చేయాలి. సో డౌన్ సైడ్ ఒకవేళ బ్రేక్ చేయాలంటే twenty two thousand seven twenty five కింద క్లోజింగ్ బేసిస్ లో ఉండాలి. ఇంట్రాడే వచ్చినా కూడా that's not valid. And ఒకవేళ ట్రెండ్ పైకి వెళ్ళాలి అంటే కనుక at least twenty three thousand one forty ఏదైతే ఉందో ప్రాబ్లీ అక్కడ వరకు దానిపైన క్లోజ్ అవుతేనే నెక్స్ట్ బిగ్ ర్యాలీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. I think ఈ రేంజ్ ఏదైతే ఉందో నో ట్రేడింగ్ జోన్ అంటామండి. సో ఈ రేంజ్ లో మనం చేయాల్సింది ఏంటంటే lower end of the range వచ్చినప్పుడు ఒక సిక్స్టీ పాయింట్స్ స్టాప్ లాస్ పెట్టుకుని బై చేయటం and higher end of the range లో ఒక సిక్స్టీ పాయింట్ స్టాప్ లాస్ పెట్టి సెల్ చేయటం అనేది there is opportunity. Otherwise one shouldn't trade అనాలి. ఆ రేంజ్ మనం ఇప్పుడే అనుకుంటున్నట్టు ట్వంటీ టూ సెవెన్ నుంచి maybe twenty three thousand two hundred మధ్యలో నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్ కూడా కదలాడే ఛాన్స్ ఉంది. బట్ వీక్లీ చార్ట్స్ లో మనం చూస్తే కనుక ఈ వారం లో కూడా twenty two seven twenty five and high twenty three thousand ఈ త్రీ హండ్రెడ్ పాయింట్స్ లోనే కదలాడింది కాబట్టి ఈ మధ్యలోనే క్లోజ్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా క్లియర్ గా ఉంది. So all in all twenty three eight ఆ level or maybe twenty three nine వరకే ఈ ఈ రోజు క్లోజ్ అయ్యే ఛాన్సెస్ నిఫ్టీలో కనిపిస్తుంది.
రైట్ రైట్ thank you అండి రాజేంద్ర గారు, వివికే ప్రసాద్ గారు, thanks for information.